ఈ ఏడాది సరస్వతి నది పుష్కరాలతో కలిపి చార్ధామ్ యాత్రను Indian Railways Bharat Gaurav South Star Rail వారు ఉత్తరాఖండ్ ప్రభుత్వ టూరిజం శాఖతో కలిసి నిర్వహిస్తున్నారు. మే 8వ తేదీ నుంచి 22వ తేదీ వరకు 15 రోజుల యాత్రలో హరిద్వార్, రిషికేష్, కేదార్నాథ్, బద్రీనాథ్, యమునోత్రి, గంగోత్రితో పాటు చార్ధామ్లలో గల అనేక విశేష ప్రదేశాల సందర్శన ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల నుంచి ప్రత్యేక రైలు ప్రయాణం, రిషికేశ్ నుంచి ఉత్తరాఖండ్ టూరిజం వారి బస్సులు, ప్రత్యేక వసతి, భోజనం అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఉత్తరాఖండ్ టూరిజం నిర్వహణలో కాబట్టి దర్శనంలోనూ ప్రయారిటీ ఇస్తున్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి బయలుదేరిన దగ్గర నుంచి మళ్లీ మన గమ్యస్థానాలకు చేరే వరకు భోజన, వసతి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయబడుతుంది. ఎన్నో యాత్రలు నిర్వహించిన అనుభవం ఉన్న Bharat Gaurav South Star Rail నిర్వహిస్తున్న ఈ చార్ధామ్ యాత్రలో ఎంతో సులభంగా ఆయా క్షేత్రాల్ని సందర్శించవచ్చు. ఒక్కసారి మీరు వారిని కాంటాక్ట్ చేస్తే అన్ని వివరాలు అందిస్తారు. అత్యంత సులభతరంగా చార్ధామ్ యాత్ర చేయాలనుకునే వారికి ఇదో అద్భుత అవకాశం. వాళ్ళ ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నా, వెంటనే కాంటాక్ట్ అవ్వండి. 9160091414, 9160021414.